ఎలా అయితే మనం ఇక్కడ స్వర్ణాల చెరువులో ఈవెంట్ చేశామో అదే విధంగా అదే గ్రాండ్ స్కేల్లో మైపాడు బీచ్లో కూడా we are conducting this yoga program. So అందులో కూడా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరూ కూడా have to participate. First of all, I appreciate all the district officers who attended in Swarnala Cheruvu event. It was success. అందరూ కూడా చాలా బాగా స్టాఫ్ని కూడా మా ఇన్ ఇంక్లూడ్ చేశారు ఆ యోగా సెషన్లో. సో అదే విధంగా అంతే హెల్దీ యోగా సెషన్ మనం మైపాడులో కూడా కండక్ట్ చేయాలి. Especially P D D R D A, D M H O, P D MEPMA, so ఇలాగ స్టాఫ్ మనము ఈ డిపార్ట్మెంట్స్లో మొబిలైజింగ్ పవర్ మనకి ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం ఏ విధంగా అయితే స్వర్ణాల చెరువులో చేసామో మీ అంతకంటే ఇంకా బెటర్గా మైపాడు బీచ్లో మనం కండక్ట్ చేస్తున్న యోగా ప్రోగ్రామ్, యోగాంధ్ర ప్రోగ్రామ్కి అందరూ కూడా హాజరయ్యి మీ స్టాఫ్ అందరినీ కూడా హాజరయ్యేలాగా చూసి అదేవిధంగా మనం పబ్లిక్ని కూడా మొబిలైజ్ చేయగలగాలి. సో దీనికి సంబంధించి మనకి nodal officer for third third conduct చేస్తున్న Yogandhra program nodal officer is district tourism officer. So district officers అందరూ కూడా మీరు ఎంతమంది స్టాఫ్ని మొబిలైజ్ చేస్తున్నారు, మనం పబ్లిక్ని ఎంతమందిని మొబిలైజ్ చేస్తున్నాము అనేది డిస్ట్రిక్ట్ టూరిజం ఆఫీసర్కి ఈ రోజు రేపటి లోపు తెలిపితే దాని విధంగా ఆ ప్రిపరేషన్స్ అనేది డిస్ట్రిక్ట్ టూరిజం ఆఫీసర్ కూడా చేసుకుంటారు. Okay, we will start the grievance session.
ఇలా ఇలా ఈ నెల డిసెంబర్లో అర్జీ ఇచ్చినప్పుడు ఈ నెల ఇస్తాం.
జిల్లా కలెక్టర్ వారికి, అలాగే ఇతర అధికారులకు.
ఒకసారి అవగాహన కల్పించుకుని ఈ ప్రజెంటేషన్ ద్వారా అదే అవగాహన, అదే awareness on banning the single use plastic through our department machinery, divisional స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయిలో ఉన్న మన డిపార్ట్మెంట్ మెషినరీ ద్వారా ఈ సిగ్నల్ని మనము till June fifth carry out చేయాలి. ఆ మూమెంట్ లాగా రావాలి బ్యానింగ్ సింగిల్ యూస్ ప్లాస్టిక్ అనే ఉద్దేశంతో ఇవాళ ఈ ట్రైనింగ్ సెషన్ అనేది కండక్ట్ చేస్తున్నాము.
అవి వాటి మీద మీకు ముందుగా జిల్లా అధికారి ఏంటి అనేది తెలియడానికని ఒక నా చిన్న ప్రయత్నం చేసుకుంటాము. అందులో భాగంగా ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే అన్ని భాగంగా రికార్డ్ మన ప్లాస్టిక్ పొల్యూషన్ గురించి మనందరికీ తెలిసిందే. మనం ఈ ప్లాస్టిక్ని చాలా రకాలుగా అన్ని విధాలుగా కూడా మనం ఉపయోగిస్తాం. కాకపోతే డిస్పోజల్ మాత్రం మనం ఇండిస్క్రిమినేట్గా డ్రైన్స్లోను, అట్లాగే చెత్త కుప్పల్లోను, అట్లాగే మన మన ఇంట్లో వచ్చే సాలిడ్ వేస్ట్తో పాటు బయటికి పంపించేస్తాము. ఇవన్నీ కూడా మనకి వర్షాలు వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు ఇవన్నీ కూడా నదుల్లోకి, చెరువుల్లోకి, అలాగే అదేవిధంగా ఓషన్స్లోకి వెళ్ళి మన ఫుడ్ సైకిల్లోకి వచ్చి మనకి క్యాన్సరు ఇలా ఇలా ఇతర మనకి ఆరోగ్య ఆరోగ్య అనారోగ్య కారణాలుగా ఈ ప్లాస్టిక్ పొల్యూషన్ ఉంది. అంటే మన మున్సిపల్ డ్రైన్స్లో ఈ చిన్న చిన్న ప్లాస్టిక్ ముక్కలు, ప్లాస్టిక్ కవర్లు కూడా డ్రైన్ ఉన్నవి మాత్రమే వాడుకోవాలి. దీని బదులు ఆరోగ్య సమస్యలు, జ్వరాలు అన్నీ రావడం కూడా జరుగుతుంది. సో దీని గురించి మనం మనం డిస్పోజ్ చేసే మున్సిపల్ సాలిడ్ వేస్ట్లో వాడి పడేసే ప్లాస్టిక్లను కొన్ని కొన్ని కొన్నింటిని బ్యాన్ చేయడం జరిగింది. సిల్వర్ కవర్ కూడా వాడచ్చు, కాకపోతే ఇది మినిమం ఫిఫ్టీ మైక్రాన్ థిక్నెస్ ఉండాలి. ఇది కూడా ప్లాస్టిక్, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇది కూడా బ్యాండ్, వీటి బదులు పేపర్ వాడుకోవాలి. ఇది పేపర్, ఇదంతా పేపర్ వాడుకోలేదు. చేసి కూడా కంపోస్టబుల్ క్యారీ బ్యాగ్స్ అని చెప్పి అమ్ముతూ ఉంటారు. పైన ఇట్లా మనకి లేబుల్ ఉంటుంది, సిపిసిబి నుంచి సర్టిఫికేట్ తీసుకున్నది, అలాగే హాలోగ్రామ్ ఉంటుంది. దాన్ని మీరు స్కాన్ చేస్తే ఈ ఫ్యాక్టరీకి సంబంధించిన పర్మిషన్ మీకు ఆటోమేటిక్గా రావాలి. వస్తేనే అది certified C P C B certified compostable carry bags తయారు చేసే యూనిట్.
ప్రొడ్యూస్ చేసే ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళని ఎన్లిస్ట్ చేసుకుంటూ అదొక ఎజెండా పాయింట్ కింద పెట్టాలి. So with that, I thank E P C B for this presentation. Thank you. We are closing the green assembly.